మనం చేసిన పని నచ్చిందని అర్థం. మరి వాళ్ళు చాలామంది సీట్లు అడిగితే వాళ్ళకు ఉండేటువంటి అర్హత ఏంటి, వాళ్ళకు ఉండేటువంటి ఏదన్నా ఒక కొలమానం ఏంటి అనేది కూడా పార్టీకి చెప్పుకోవాలి. మనకి లేని అర్హత ఏంటి, వాళ్ళకున్న అర్హత ఏంటి? మనకి నాయకత్వం లేదా, కేడార్ లేదా, క్షేత్రస్థాయిలో మనం డివిజన్ కమిటీలు వేయలేదా, బూత్ కమిటీలు వేయలేదా, మహిళా విభాగం లేదా? పోనీ 5 ఏళ్ల నుంచి పార్టీని నడుపుతున్నామంటే ఆర్థిక వనరులు ఉంటేనే నడుస్తాయి. ఆర్థిక వనరులు లేకపోతే పార్టీ ఎలా నడుస్తుంది? ఈ కార్యాలయంలో మరి ఇంత ఆఫీస్ మెయింటైన్ చేయాలంటే మనకి ఎంత అద్దె వస్తుంది? మరి నేను అక్కడ ఉండేటప్పుడు 30,000 అద్దె కట్టేవాడిని, మరి ఇక్కడ కూడా నాకు 28,000 అద్దె వచ్చేది. మరి నేను ఎందుకు వదిలేసుకున్నాను? ఇవన్నీ డబ్బులే కదా ఇవన్నీ కూడా. మరి ఆఫీస్ మెయింటైన్ చేయాలంటే స్టాఫ్కి కూడా డబ్బులు ఇవ్వాలి, జీతాలు ఇవ్వాలి, కరెంటు బిల్లులు కట్టాలి, మెయింటెనెన్స్ అన్నీ ఉంటాయి, చాలా ఉంటాయి. అవన్నీ కూడా మెయింటైన్ చేస్తేనే కార్యాలయాలు నడుస్తాయి. మరి ఇవాళ కూడా చాలామంది మహేష్ ఎన్నికలకు పోటీ చేసి ఏ వంక దొరకలే ఎవరికి, ఏ వంక దొరకకపోతే కొంతమంది మహేష్ డబ్బులు ఉన్నాయన్నారు. నేను 8 crores prepare చేశాను. రాసుకుంటే రాసుకోండి ఎవరైనా. మనం కూడా ఉండబట్టే కదా చేశాం, మనం కూడా బలంగా ఉండబట్టే కదా చేశాం. మనకి ఎవరిస్తారు డబ్బులు? ఎవరన్నా బ్యానర్లు కట్టుకొని చిన్న చిన్న కార్యక్రమాలకి ఏదైనా వాళ్ళకు కూడా పేరు వస్తుందనో ఇంకోటి వస్తుందనో మనకి సహకరించారు. కానీ పర్టికులర్గా ఈ కార్యక్రమం మొత్తమే చేస్తానన్న వాళ్ళు ఎవరు? నేను కూడా, మీరు కూడా చూస్తున్నారు నేను ఎంత ఒత్తిడి ఫేస్ చేయాల్సి వస్తుంది. సీటు నాకు ఇస్తానని బట్టే కదా నేను కూడా ఫిబ్రవరి 25న హైదరాబాద్ వెళ్ళా, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడా, మహేష్ రెండో జాబితాలో నీ పేరు వస్తుందని చెప్పిన తర్వాతే నేను కూడా మా ఇంట్లో వాళ్ళని, మా అమ్మాయినేమో 35వ డివిజన్లో పెట్టా పూర్తిగా తిరగమని, ఎందుకంటే పార్టీకి కొద్దిగా పట్టు రావాలి నా ఏరియాలో. 43లో కూడా తీసుకొచ్చి మా మిస్సెస్ని పెట్టా, విజయలక్ష్మి గారిని తీసుకెళ్ళి. మరి 2 పూట్ల ప్రచారం చేసాం, పొద్దున ఒకటే కాదు, పొద్దున చేసాం, సాయంత్రం చేసాం. పార్టీకి ఎక్కడైనా కొద్దిగా ఓట్లు తగ్గుతాయి అనుకున్నప్పుడు ఏం చేసాం, వాళ్ళిద్దరూ చెరో చోట చేశారు, నేను చోట చేశాను. అంటే 3 ప్రాంతాల్లో పర్యటన ఒకే రోజు చేసాం, అంటే 3 డివిజన్లు కవర్ చేసాం. ఎందుకంత బలంగా చేసాం? సీట్ ఇస్తారని బట్టే కదా చేసాం. వద్దని చెప్తే మనం కూడా మెంటల్గా ప్రిపేర్ అయ్యేవాళ్ళం. ఇవాళ ఆ రీజన్ ఈ రీజన్ చెప్తే ఎలా కుదురుతుంది? పోనీ అనుకుందాం, నేను కూడా ఏదన్నా ఆశిచ్చో, ఒక నామినేటెడ్ పదవి ఆశిచ్చో, ఇంకోటి ఏదో ఆశిచ్చేలాగైతే ఇంత ఉద్యమం ఎందుకు చేయడం 11 రోజుల పాటు? ఎక్కడైనా ఈ 11 రోజుల్లో చిన్న సంఘటన జరిగిందా? ఎవరైనా పార్టీని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎక్కడైనా చిన్నపాటి విమర్శ చేశారా? అదే మనకి జనసేన పార్టీ మీద పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న ప్రేమ. మనకి అంత ప్రేమ ఉండబట్టే మనం అభ్యర్థిస్తాం. అదే వేరే నాయకులు అయితే ఏం చేసేవాళ్ళు? ఇష్టం వచ్చినట్టు తిట్టేవాళ్ళు, ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకునేవాళ్ళు. మనం అనలేదంటే నాకు పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానం అలాంటిది, ప్రేమ అలాంటిది. ఎక్కడైనా ఈ 11 రోజులు ఒక్క మాట మాట్లాడేమో తేడాగా.
ఒక్క మాట మాట్లాడామా? మాట్లాడలేదంటే మీరు గుర్తించాలి. ఇంట్లో ఈ రోజు కూడా మా మిస్సెస్ ఏం చెప్తున్నారు, మాకు పవన్ కళ్యాణ్ గారి మీద ఇంకా నమ్మకం ఉందని చెప్పి, ఇంకా నమ్మకం ఉంది. ఇది నా ఒక్కడి భవిష్యత్తు కోసం కాదని మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. నా ఒక్కడి కోసం అయితే ఇవన్నీ ఎందుకు, నేను కూడా సరెండర్ అయిపోతా, ఒక నిమిషంలో పని అయిపోయింది. సోమనాథ్ గారు అంతేనా? సింపుల్ లాజిక్, రాజకీయాల్లో బాగా ఉన్న వాళ్ళకి అర్థమైపోతుంది. Simple logic, simple logic. మరి నేను ఇంతగా ఫైట్ చేస్తున్నానంటే రాజధాని ప్రాంతంలో మన పార్టీ ఉనికి ఉండాలి, మన జెండా ఉండాలి. మరి దానికోసమే నేను నిలబడ్డా. నాతో పాటు చాలామంది నిలబడ్డారు, చాలామంది నిలబడుతున్నారు, మాట్లాడుతున్నారు. నేను ఖచ్చితంగా సీట్ వస్తుందనే నమ్మకం నాకు ఇంకా ఉంది. ఎందుకంటే నామినేషన్స్ ఏప్రిల్ 23 డేట్, ఏప్రిల్ 23. B form అప్పటి వరకు మారే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నేను నిలబడాలనే ప్రయత్నమే చేస్తున్నా. ఒకవేళ సీటు ఇన్ కేస్ పొత్తుల్లో పార్టీ ప్రకటించిన నేను ఏ విధంగా అన్ని రెడీ చేసుకోవాలనేది ప్రిపేర్ చేస్తాను. అంటే రెడీ అంటే డబ్బులు కాదు, పర్మిషన్స్ తీసుకోవాలి, ప్రచారం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో చూసుకోవాలి, మనతో కలిసి వచ్చేవాళ్ళు ఎవరో చూసుకోవాలి. దానికి 2-3 రోజులు సమయం పడుతుంది, అంతకు మించిన గ్యాప్ ఏమీ ఉండదు. ఇవాళ ఆల్రెడీ 25వ తారీఖు. ఇవాళ ఒకవేళ ఇవాళ రేపులో ఏమైనా ప్రకటన వస్తే ఖచ్చితంగా నేనైతే నిలబడతాను. మీకు అది కూడా చెప్తాను, ఖచ్చితంగా నేనైతే నిలబడతాను. నా ప్రయాణం ఒక్కోటితోనే మొదలు పెడతా, నా ప్రయాణం ఒక్కోటితోనే మొదలు పెడతా, అది కూడా చెప్తాను. నా ప్రయాణం ఒక్కోటితోనే మొదలు పెడతా. నేను నిలబడాలనేదే నా బలమైన కోరిక. నాకు కూడా ఇబ్బందులు వస్తాయని తెలుసు, నన్ను నలిపేస్తారని తెలుసు, నాకు ఆర్థికంగా ఇబ్బందులు వస్తాయని తెలుసు, అయినా కూడా నిలబడాలనే నేను అనుకుంటున్నాను.
మీరు కాదు, మేము కూడా అనుకుంటున్నాం. మీరు
నేను నిలబడాలనే అనుకుంటున్నాను. ఎంతమంది రాబోయే 20 రోజులు నాతో ప్రయాణం చేస్తారో నాకు అర్థం అవుతుంది. ఎంతమంది రేపు నామినేషన్స్ ముందు వరకు ఎంతమంది నిలబడతారో అర్థమైంది. కాబట్టి మేమైతే నిలబడాలనే అనుకుంటున్నాం, నిలబడాలనే అనుకుంటున్నాం. ఖచ్చితంగా నిలబడతాం, ఖచ్చితంగా నిలబడతాం. నాకు ఇబ్బందులు వస్తాయని తెలుసు, అవమానాలు వస్తాయని తెలుసు. ఈ పార్టీ జెండాని 2019లో వెళ్ళిపోయే వాళ్ళందరూ కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళు వెళ్ళిపోయారు. ఎవరు వెళ్ళిపోయారు నేనేమో పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిన పేర్లు.
అందరూ తెలిసిందే.
మరి నేను వదిలేలేదే, నేనేం వదిలేలేదే, నేను కూడా ఆ జెండా పట్టుకుని అలాగే నిలబడ్డానే. నాతో పాటు చాలా మందిని తీసుకొచ్చా లోపలికి. ఏదో రకంగా మీరు కూడా ఈ పార్టీలో ఉండాలి, పవన్ కళ్యాణ్ గారితో ఉండాలి, జనసేనతో ఉండాలి, ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉంటుంది అని చాలా మంది నమ్మకంగా లోపలికే తీసుకొచ్చారు. ఇవాళ అందరూ ఏమంటున్నారు, నాకు ఫోన్లు చేసి చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, బాగా కష్టపడి పని చేస్తే భవిష్యత్తు ఉండదని మహేష్ను ఒక ఎగ్జాంపుల్గా చూపిస్తారండి. కష్టపడి పని చేస్తే భవిష్యత్తు ఉండదని నన్ను రోల్ మోడల్గా చూపిస్తారండి. నేనే ఉదాహరణ.
ఇంకా పార్టీలో పనిచేయాలంటే ఎవరికైనా నమ్మకం ఉంటుందా? ఎవరికైనా నమ్మకం ఉంటుందా? నేను చెప్తున్నా, ఇవన్నీ వాళ్ళు చెప్తున్నారు నాకు, నేను చెప్పట్లే ఈ మాటలన్నీ, వాళ్ళు చెప్తున్నారు. బాగా కష్టపడి పనిచేస్తే, బాగా కష్టపడి పనిచేస్తే, పార్టీని నమ్ముకొని పనిచేస్తే, పార్టీ నాయకత్వాన్ని నమ్ముకొని పనిచేస్తే, జెండాన్ని నమ్ముకొని పనిచేస్తే భవిష్యత్తు ఉండదు అని అందరు చెప్తున్నారు. మనం కూడా ఏం చేయాలి? లాబింగ్ చేయాలి, బ్రోకరేజ్ పనులు చేయాలి, తప్పుడు పనులు చేయాలి, నలుగురిని చేర్చాలి. అట్లాంటి బ్రోకర్ పనులు చేస్తే భవిష్యత్తు ఉంటుందా? క్యారెక్టర్ ఉండదు. ఇంకా బయట నాకు ఫోన్ చేసి అందరు రోజు ఇదే మాట్లాడుతున్నారు, వినలేకపోతున్నారు, తల పగిలిపోతుంది నాకు అసలు. నేను ఫైట్ చేసినప్పుడు, కేసులు పెట్టినప్పుడు, నా దగ్గర డబ్బులు పోయినప్పుడు, నేను ఆస్తులు అమ్ముకున్నప్పుడు కూడా నేను అప్పుడు నవ్వుతానే ఉన్నాను. నేను అసలు ఈ మాటలు అంటే నాకైతే కళ్ళమ్మట నీళ్ళు వచ్చేస్తున్నాయి అసలు. అయినా బలంగా ఎందుకు నుంచున్నానని, నేను జారిపోతే అందరు జారిపోతారు, నేను జారితే అందరు జారిపోతారండి. అందుకనే పనిచేస్తున్నాను నేను. చాలామంది అన్నారు, మహేష్ నువ్వు నామినేటెడ్ పదవి తీసుకో, నీకు చాలా భవిష్యత్తు ఉంది కదా అని చెప్తున్నారు. నాకు ఆ మాత్రం కూడా రాజకీయ అవగాహన లేదా? ఒక పదవి తీసుకోవడం చేత కదా నాకు? వంగిపోయి అయితే 11 రోజులు పోరాటం ఎందుకు? 5 ఏళ్ళు చేసిన పోరాటం ఒక లెక్క, ప్రతికూల పరిస్థితుల్లో 11 రోజులు నిలబడాలి కదా, నిలబడాలి కదా. ఇక నుంచి మనం కూడా పార్టీకి పనిచేయడం ఎందుకు? ఆ రోజుకు ఆ రోజు వస్తాం, ఎత్తే టికెట్ తీసుకుంటాం, పోటీ చేస్తాం. ఇది ఒక ఎగ్జాంపుల్ అయిపోతుంది. ఇక నాకు ఫోన్ చేసే వాళ్ళందరూ అదే మాట. నేను ఏం మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాను, నేను ఏమే మాట్లాడలేని పరిస్థితిలో. నేను ఏ రోజు పక్క చూపులు చూడలే, ఏ రోజు పక్క చూపు. నాకు తెలిసిందల్లా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని. నేను పగలు జనసేన పార్టీ, రాత్రి వైసీపీ పార్టీ వాళ్ళతో తిరిగానా? పగలు జనసేన పార్టీ, రాత్రి ఉన్న టీడీపీ వాళ్ళతో ఇంకో పార్టీ వాళ్ళతో తిరిగానా? నేను పగలు జనసేన పార్టీ, రాత్రి పూట వేరే పార్టీ వాళ్ళతో ఎక్కడైనా బిర్యానీ తిన్నానా, మందు తాగానా? పోనీ నేను ఏమన్నా ఎక్కడైనా ఇప్పటివరకు ఎక్కడైనా అలాంటి జరిగిందా? వాళ్ళు కూడా నేను ఏం మహేష్ నీకు ఇంత దారుణంగా తయారు, గీత గీస్తే ఇంకెవరితో కలవట్లా నువ్వు అంటున్నారు నన్ను. గీత గీస్తే ఇంక నువ్వు ఎవరితో కలవట్లా, ఇదేమిటి మహేష్ చాలా ఇబ్బంది ఉంది నీతో అని మాట్లాడేవారు. నేను అట్లాగే ప్రయాణం చేశాను, అట్లాగే ప్రయాణం చేశాను. కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. రీసెంట్గా ఈ నెల రోజుల్లో చాలామందిని తీసుకొచ్చా పార్టీలోకి, చాలామందిని పార్టీలోకి తీసుకొచ్చా. ఎందుకు తీసుకొచ్చా? పవన్ కళ్యాణ్ గారు నన్ను ఇంటికి పిలిచి సీట్ ఇస్తా అని చెప్పారు, జాబితాలో నా పేరు వస్తుందని చెప్పారు. జాబితాలో ఇంకా నా పేరు వచ్చేది కదా, పని చేసుకున్న దృష్టి పెడదామని ఎక్కువ పని చేశాను, ఎక్కువ పని చేశాను. నాయకుడి మాట మీద నమ్మకం లేకపోతే ఎలాగని అడుగుతారు కదా రేపు. కాబట్టి నేను ఆ పనే చేశాను, నేను ఆ పనే చేశాను.
మీరు చూశారు కదా, అంత బలంగా పనిచేశాను నేను, అంత బలంగా పనిచేశాను. కాబట్టి ఖచ్చితంగా రండి తిరుపతిరావు గారు, శివారెడ్డి గారు, ఖచ్చితంగా నేను ఆ పనే చేశాను, ఆ పనే చేశాను. నేను అట్లా నిలబడ్డాను కాబట్టే మీరు కూడా వస్తున్నారు. అదే 11 రోజులు పోరాటం నడపాలంటే అయ్యే పని అసలు. 200 మంది, 300 మంది, 400 మంది నెంబర్ చెప్పినంత ఈజీ కాదు రావడం, నెంబర్ చెప్పినంత ఈజీ కాదు. ఇవాళ వేరే పార్టీనా ఇంకో పార్టీనా మనం మాట్లాడదు, మన పార్టీలో కూడా చాలా చోట్ల ఇలా పోరాటం చేయగలిగితే చాలా చోట్ల వచ్చేవాళ్ళేగా. అక్కడ రావట్లేదంటే ఆ నాయకత్వం మీద కూడా వాళ్ళకి నమ్మకం లేదని. ఇక్కడ నమ్మకం ఉందంటే మహేష్ నిలబడతాడని, ఇక్కడ మహేష్ నిలబడతాడని నమ్మకం, అందుకనే కదా అందరు వస్తున్నారు. మేము కూడా ఎక్కడ చిన్న చిన్న రూమర్ రాకుండా, చిన్న గ్యాప్ రాకుండా పనిచేశాం. ఎందుకంత జాగ్రత్తగా చూశా, ఎందుకంత జాగ్రత్తగా చూశా? మొన్న కూడా మనం తాడేపల్లి గూడెం సభకి వెళ్తే భోజనం పాడైందంటే మేము పరిగెత్తుకొని హైవే మీదకి వచ్చి 4 బస్సులు ఆపి అక్కడ భోజనం చేయించి మళ్ళీ నేను ఇంటికి వచ్చానంటే వాళ్ళు కూడా నా కుటుంబ సభ్యులు లాంటి కదా. అన్నం తినకుండా ఉంటే వాళ్ళకి ఆకలి బాధ ఒకటే కదా, నాకైనా ఒకటే, మీకైనా ఒకటే, అంబానీకైనా ఒకటే. 1,00,000 కోట్ల అంబానీకైనా ఆకలి బాధ అలాగే ఉంటుంది. అందుకని నేను పరిగెత్తుకొని నా కారు ముందేసుకొని వచ్చాను. నేను రెడీ చేయించి అక్కడ వెయిట్ చేసి, ఎందుకని అరే అందరు నా గురించి పార్టీ గురించి వచ్చారు, 150 కిలోమీటర్లు వచ్చిన తర్వాత వాళ్ళు ఎండలో ఉండిపోయారు అని ఎందుకు చేశాం ఆ పని? వాళ్ళు కూడా మా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళే. అదే ఆ ఏముందులే వచ్చిన వాళ్ళు ఇంటికి పోతారులే, ఇంట్లో అన్నం తింటారు, తింటారు కదా, ఇంటికి పోయాక తింటారు. కానీ అలా ఎందుకు అనుకోలేదని మీరు ఆలోచన చేయాలి. అలా ఎందుకు అనుకోలే నేను? ప్రతి దాన్ని పనిని కూడా మనం చాలా జాగ్రత్తగా నిర్వర్తించాం. ప్రతి నాయకుడిని చాలా జాగ్రత్తగా చూసి కష్టపడే ప్రతి ఒక్కరి వెనకాల నిలబడ్డా. ఈ రోజున మనకి సీట్ ఇవ్వడం ఖచ్చితంగా న్యాయం, ధర్మం అని మాట్లాడు. టైం ఇంకా అయిపోలేదు, టైం ఇంకా అయిపోలేదు. నేను ఖచ్చితంగా నిలబడతా, ఖచ్చితంగా నేను నిలబడతా. ఇది నా నిర్ణయం. నాకు ఇన్నాళ్ళు సహకరించిన మా ఇంట్లో వాళ్ళు సహకరిస్తారా సహకరించరా, ఇన్నాళ్ళు నాతో పాటు నిలబడిన మా నాయకత్వం సహకరిస్తుందా సహకరించదా ఏం నాకు తెలియదు, ఏమి నాకు తెలియదు. నేను ఒక్కడైనా నిలబడగలను నమ్మకం నాకు ఉంది. ఒక్కోటన్నా నాకు నేను వేసుకోగలను కదా. లేకపోతే ఆ నామినేషన్ ఫామ్లో సంతకాలు పెట్టే ఆ 15 మంది అయినా నాకు ఓటేస్తారు కదా. అట్లాంటి వాళ్ళని ఎంపిక చేసుకుంటా, అట్లాంటి వాళ్ళనే ఎంపిక చేసుకుంటా ఎన్నికల్లో పోటీ చేయాలని అనుకుంటా. ఎంతమంది నిలబడతారో నాకు తెలియదు, నాకు తెలియదు, కానీ నిలబడాలనేదే నా ఉద్దేశం. ఈ ప్రకటన జాప్యమైద్దా ఏమైద్దా అనేది కూడా నాకు సాయంత్రానికో 3ంటికో 4ంటికో తెలుసు. తెలిసిన తర్వాత కూడా నేను రేపో ఎల్లుండో మీ అందరితో మాట్లాడతాను. ఏ నిర్ణయం అయినా సరే మీకు చెప్తున్నాను, మీతో కలిసే నిర్ణయం తీసుకో, ఏది గదిలో తీసుకో.
ఏది కూడా గదిలో తీసుకోను, సీక్రెట్గా తీసుకోను. ఒక్క ఫోన్ కూడా ఎత్తను నేను, మీకు అది కూడా చెప్తాను, ఒక్క ఫోన్ కూడా ఎత్తను. నేను ఇంత దీక్ష చేస్తున్నా కూడా ఇది రికార్డ్ చేయబాక.